నమస్తే అండి, KSBS Creations కి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి Ragi dosalu. చాలా మెత్తగా వస్తాయండి, చాలా పలుచగా కూడా వస్తాయి. ఇక్కడ నేను బియ్యం వాడకుండానే ఈ దోశలను చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి, రుచి కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు మినపగుండ్లు వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ గ్లాస్తో వేసుకుంటున్నానండి. ఇదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు రాగులను వేసుకోవాలి. ఇప్పుడు ఇదే గ్లాస్తో ఒక ముప్పావు గ్లాస్ వరకు అటుకుల్ని తీసుకోవాలి. ఇక్కడ మనం బియ్యం వాడట్లేదు కాబట్టి ఆ ప్లేస్లో అటుకుల్ని వాడుతున్నామండి. అలాగే ఒక స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవాలి. వీటన్నింటిని కూడా ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. రాగుల్లో డస్ట్ ఎక్కువగా ఉంటుందండి, అందుకని రెండు మూడు వంపులు పెట్టుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత ఈ వాటర్ అంతా తీసేసి ఇందులో ఫ్రెష్ వాటర్ పోసుకొని ఐదు నుంచి ఆరు గంటల వరకు నానబెట్టుకోవాలి. టైం ఉంటే ఎనిమిది గంటల వరకైనా నానబెట్టుకోవచ్చు. అలాగే రాగుల్లో రాళ్ళు ఏమైనా ఉన్నట్లయితే మీరు విడివిడిగా నానబోసుకొని రాగులను ఒకసారి గాలించుకోండి. ఇప్పుడు ఈ నానిన పప్పుని గ్రైండర్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని మరీ లూజ్ చేసుకోకుండా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా మెదిగిన తర్వాత ఇందులోనే సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి నేను. సాల్ట్ ఇందులో వేస్తే చక్కగా కలుస్తుంది. సాల్ట్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇదంతా కలిసిన తర్వాత అప్పుడు గ్రైండర్ని ఆఫ్ చేసుకొని ఇదంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న పిండిని నైట్ అంతా పులియ పెట్టాను. తెల్లవారి వేసుకుంటున్నానండి నేను దోశలు. ఇక్కడ కావాల్సినంత పిండి ఒక గిన్నెలోనికి తీసుకొని దీంట్లో అవసరానికి తగ్గట్టుగా నీళ్ళు పోసుకోవాలి. దోశ పిండి మనం ఎలా కలుపుకుంటామో అలా. తర్వాత స్టవ్ పై పెనం పెట్టి దాని మీద ఆయిల్ వేసి ఇలా ఉల్లిపాయతో ఒకసారి ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత రెండు గంటల వరకు పిండిని వేసుకోవాలి. వేసుకొని పెనమంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక చెంచా వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఇక్కడ ఒక చుక్క ఆయిల్ వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇది కాల్చుకోవాలి. ఇలా కొద్దిగా ఎర్రగా అయిన తర్వాత ఇది వెనక్కి తిప్పేసుకొని మరొక నిమిషం పాటు కాల్చుకున్నామంటే మనకి దోశ రెడీ అయినట్టేనండి. చూసారు కదా దోశ ఎంత పలచగా ఉందో, చాలా మెత్తగా కూడా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మాత్రం ట్రై చేయండి తప్పకుండా. పలుచటి మెత్తని దోశలు అయితే రెడీ అయిపోయాయి మనకి. వీటిని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇంకా దీంట్లోకి కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ కూడా వేసుకొని తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా అయితే ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ పద్ధతిలో అయితే ఈజీగా చేసుకోవచ్చు కదా. ఒకసారి పప్పు రుబ్బి పెట్టుకున్నామంటే మనం వారం రోజులైనా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, దోశలు కూడా చాలా మెత్తగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.